యంత్రాంగం ఈ పై స్థాయి అధికారులకు ఉన్నట్లయితే వాటిని చూపించాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంది. కాబట్టి వీళ్ళు పూర్తిగా ఆఫీస్ నుంచి వెళ్ళాలని చెప్పి మేము మరొకసారి యంత్రాంగం డిమాండ్ చేస్తాము. దయచేసి వెళ్ళండి. మేము రోడ్డు ఎక్కితే మీరు అరెస్ట్ చేయండి మేడం, డెఫినెట్లీ will cooperate. అట్లా ఉండదండి, బయట వెళ్ళండి. ఇది ఇల్లా, ఇది ఇల్లా మేడం, ఇది ఆఫీస్, ఇది దయచేసి వెళ్ళండి. ఇది ఆఫీస్, ఇది దయచేసి వెళ్ళండి. మా వ్యక్తిగత ఇప్పుడు కనీసం నేను బట్టలు వేసుకోకుండా వచ్చి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ ఇది మీకు తెలుసు కదా? మీకు తెలుసా లేదా చెప్పండి.
మా తెలుసు గురించి మన ఏరియాలో ఉంటే కోసం, నువ్వు ఏరియాలో ఉంటా కోసం నీకు అందుకే అడిగినా నేను.
మరి ఏం తెలుసు? మరి తెలుసా ఆఫీస్కి రమ్మని ఎవరు చెప్పారు?
మేడం వచ్చి అడిగినా ఏంది, మనం ఏరియాలో ఉంటే వాళ్ళు అడిగినా, బయటనే వాళ్ళు కాదు కదా మీరు.
ఫస్ట్ మీరు బయట వెళ్ళండి. ఆఫీస్లో రావడానికి మీకు రైట్ ఎక్కడ వచ్చింది? మేము మీ కిందకి వస్తే రోడ్డు మీదకి వస్తే అరెస్ట్ చేయండి, అదే రైట్. ఒకవేళ ఇప్పుడు ఈ రకంగా మీరు ప్రవర్తిస్తే, మీరు ఈ రకంగా ప్రవర్తిస్తే మేము సహకరిస్తాం, కానీ ఈ రకమైన సహకారం మాత్రం కరెక్ట్ కాదు.
మీరు చెప్తే కరెక్టే. మనం మేము వచ్చి ఏం చెప్పినా మీకు అరెస్ట్ చేసినా మీరు అడిగితేను అనా అనా నేను చెప్తే వింటా, చెప్తే వింటా.
లేదు అవన్నీ కాదు. మీరు రావడమే మీ ఇంటికి వస్తే ఊరుకుంటావా నువ్వు? మీ ఇంటికి వస్తే మీరు ఊరుకుంటారా? మీరు చెప్పండి.
ఇల్లు అయితే వేరే అవుతుంది అన్న, ఇది ఆఫీస్ ఉన్నాయి కోసం మనోడు ఉన్నాయి కోసం ఏమైనా ఉంటే మనం అడగచ్చు వచ్చిన.
లేదు అట్లా ఉండదు, ఇది ఆఫీసు. వీడియో తీయబ్బా, ఫోన్ అంటే ఆ పిలువు, మన మళ్ళీ వాళ్ళని పిలువు. పోలీసులు గతంలో ఎప్పుడు వచ్చారా ఇక్కడికి?
ఆయన తీసుకోండి.
బయట పో ఫస్ట్ నువ్వు.
ఫోన్ తీసుకో.
హలో ఫోన్ ఈరోజు ఫోన్లు కూడా ఈరోజు పోలీసు వాళ్ళు లాక్కుండా ఉన్నట్టు తీరు ఉంది. ఏముంది? ఫోన్స్ లాక్కున్న రైట్ ఏముంది వీళ్ళ పోలీసు వాళ్ళకి? పోలీసు మీకు ఫోన్ లాక్కున్న రైట్ ఏముందా?